హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సండే స్పెషల్. అందరూ ఎలా ఏమేమి సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే ఈరోజు నిద్ర కూడా లేటుగా లేసామండి, టిఫిన్ కూడా లేట్ అయింది. అదే స్కూల్ కానీ ఉంటే ఉదయాన్నే సెవెన్ కల్లా సెవెన్ థర్టీ కల్లా మొత్తం పని అంతా ఫినిష్ అయిపోద్దండి. కానీ ఈరోజు నిద్ర లేచే లోపల ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోయిందండి. నిదానంగా పూజ చేసుకొని ఇప్పుడు టిఫిన్ అయితే పెట్టాము. ఈరోజు దోశ చికెన్ కర్రీ అండి ఈరోజు మాది. చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు దోశ వేస్తున్నాను. ఎప్పుడు దోశ పిండి ఆడిచ్చి కొట్రా కాసేదండి. ఈసారి కొంచెం అటుకులు ఉన్నాయి అటుకులు ఉన్నాయి అని చెప్పి అటుకులు వేసానండి. అందుకని కొంచెం ఎర్రగా రాలేదు దోశ, ఏందో అతుక్కున్నట్టుంది. ఎప్పుడైనా అయితే నేను బియ్యము ఆడిచ్చేసి కొట్ర కాసిపోస్తాను, ఎర్రగా బాగా వస్తుందండి దోశ. ఈసారి అయితే అంత బాగా రాలేదనిపించింది నాకు. మీరే ఏమేం పోస్తారు దోశలోకి? పిండి దోశ పిండి ఎలా కలుపుతారో చెప్పండి నాకు కూడా. ఏమన్నా ఐడియాస్ టిప్స్ ఏమన్నా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. మీరందరూ మీ సండే ఎలా గడిచిందో ఈరోజు చెప్పండి. దోశ కూడా తిప్పేదానికి కూడా సరిగ్గా రావట్లేదండి, ఎందుకో ఏమేం ఫాల్ట్ అయిందో ఏమో ఏమీ అర్థం కాలేదు. కానీ చికెన్ కర్రీ ఉంది కాబట్టి ఎలాగైనా తినేశారు, లేకపోతే కొంచెం కష్టంగానే ఉండేది తినటానికి. చూడండి ఫ్రెండ్స్, ప్లేట్లో వేసేసుకున్నాను రెడీగా, తినేదే ఇంకా. మీరు కూడా తినండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా తినండి చికెన్ దోశ. చూడండి ఫ్రెండ్స్, ఇంటికి ఎత్తుకెళ్తున్నాను అమ్మమ్మ వాళ్ళకి దోశలు, చికెన్ కూర బాక్స్లో పెట్టేసుకున్నాను. రెడీ అయిపోయి వెళ్ళిపోతాను. Thank you for watching Venkat don.